నిజామాబాద్ జిల్లా BRS party minority wing district president అయినటువంటి, అలాగే ఎక్స్ కార్పొరేటర్ అయినటువంటి Naveed Iqbal గారితో వాళ్ళ ప్రత్యేక ముఖాముఖి. జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి సంబంధించి ఆ BRS పార్టీ ఎట్లా ఉంది, ప్రచారంలో ప్రజలు ఏ విధంగా స్పందిస్తున్నారు అనే విషయాలు వాళ్ళు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్, ఎట్లా ఉంది జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో పార్టీ పరిస్థితి? ప్రచారంకి వెళ్తున్నప్పుడు ఏ అంశాలని ప్రజలు ప్రస్తావిస్తున్నారు?
ఇప్పుడు ఫస్ట్ పీడీ డిజిటల్ వ్యూవర్స్కి మా తరపు నుంచి వందనాలు, శుభవందనాలు.
Thank you.
ఇప్పుడు మాకు చాలా ఈజీగా ఉంది జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో BRS పార్టీకి ప్రచారం ఎందుకు ఈజీగా ఉంది అంటే, ఇప్పుడు Congress చేసింది మాయామాటలతో పవర్లో వచ్చింది. 23 నెలల్లో Congress పార్టీ ప్రజలకి చేయాల్సింది ఏం చేయలేదు. First of all. Second ఏం చేశారంటే, ఇప్పుడు రివెంజ్ పాలిటిక్స్ ద్వారా పాలన చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. ఈయనకు ఇన్ బ్రీఫ్ చెప్పుకోవాలనుకున్నప్పుడు ఈ Congress పాలన ఎలా ఉంది, ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలన ఎలా ఉంది అంటే పైన పర్సనాలిటీ, లోపల మున్సిపాలిటీ. ఇది ఎందుకు అనుకుంటున్నాం మేమంటే, రివెంజ్ వర్డ్ అని ఎందుకు చెప్తున్నారంటే, పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు కేసీఆర్ ఫ్యామిలీ పైన, కేసీఆర్ ఫ్యామిలీలో గొడవలు కావాలా, వీళ్ళు తిట్టడం తప్ప ఏం ప్రోగ్రెసివ్ ఐడియాస్ లేదు. అంటే దాదాపు 420 హామీలు ఇవ్వడం జరిగింది, ఒక్క దాంట్లో కూడా పూర్తి చేయడం లేదు. ఇంకా జూబ్లీ హిల్స్ సెక్టర్లో వస్తే మెయిన్ నోటీసబుల్ పాయింట్స్ ఏముంది అంటే, కళ్యాణ లక్ష్మి కానివ్వండి, షాదీ ముబారక్ కానివ్వండి, ప్రజలకు అందుబాటులో ఉండాల్సింది ఏమీ యాక్టివిటీ చేయలేదు. ఈవెన్ సీఎం రిలీఫ్ ఫండ్ కూడా వాళ్ళు రెగ్యులర్గా వేరే తెలంగాణ ప్రాంతంలో ఇచ్చారు, కానీ ఇక్కడ ఎందుకు ఇవ్వలేదు అంటే, ఎక్కడెక్కడైనా BRS ఎమ్మెల్యే గెలిచి వచ్చారు, వాళ్లకు చెడ్డ పేరు రావాలని ఇట్లా కూడా ప్రజలతో కూడా రివెంజ్ తీసుకున్నారు.
జూబ్లీహిల్స్ ఇవ్వలేదా?
జూబ్లీస్లో ఇవ్వలేదు, జూబ్లీస్లో ఇవ్వలేదు. ఫస్ట్ నేను ఏమంటున్నా అంటే, అక్కడ డిసైడింగ్ ఫ్యాక్టర్స్ ఎవరున్నారు? ముస్లిమ్స్ ఉన్నారు, మున్నూరు కాపు ఉన్నారు, యాదవ్స్ ఉన్నారు, ఎస్సీస్ ఉన్నారు. ముస్లిమ్స్కి మాత్రం ఇప్పుడు ముస్లిమ్స్కి ఫస్ట్ ప్రాబ్లం ఏముంది అంటే, ఇమాం మౌజంకి కేసీఆర్ కూడా ఇచ్చింది హానరం కూడా ఇవ్వడం చక్కగా లేదు. ఒకవేళ టిమ్రీస్లో కొన్ని మట్టుకు మాకు ఎడ్యుకేషన్ దొరుకుతుంది, పిల్లలకి చదువు చెప్పిన ఉద్యోగాలకు కూడా సాలరీ డిక్రీజ్ చేశారు, వాళ్ళు కూడా ఎడ్యుకేషన్ చేశారు. ఇప్పుడు నేను అంటే ఆన్ రికార్డ్ చెప్తున్నా, ఇప్పుడు కొన్ని మట్టుకు రుణమాఫీ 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 అని అన్నారు. ఇప్పుడు జూబ్లీ హిల్స్ ప్రాంతంలో ఉన్న మున్నూరు కాపులకు మీరు డేటా చూసి చూడండి, ఒక వ్యక్తి కూడా రుణమాఫీ కాలేదు.
జూబ్లీహిల్స్ రుణమాఫీ రైతులకు కదా ఇస్తారు రుణమాఫీ.
అవును, అంటే ప్రాంతంలో ఉన్న వ్యక్తులు ఉన్నారు కదా, మున్నూరు కాపుకి సంబంధించిన మున్నూరు కాపు వ్యక్తులకు ఉన్న ప్రాంతంలో ఉన్నారు. ఇప్పుడు BRS కాలంలో 1 లక్ష అప్లికేషన్ దళిత్ బంధుకు వస్తే షార్ట్ లిస్ట్ చేసేసి ఒక 15,000 షార్ట్ లిస్ట్ చేసి పెట్టారు. ఆ అమౌంట్ కూడా కలెక్టర్ అకౌంట్స్లో వచ్చినాయి దళిత బంధుకి. దళిత బంధుల అకౌంట్లో వచ్చినప్పుడు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రజలకి సంబంధించిన వెల్ఫేర్ స్కీమ్ ఉంటే మీరు గుండెతో పని చేయాలని అనుకున్నప్పుడు, రేవంత్ రెడ్డి ప్రజల వ్యక్తి అనుకున్నప్పుడు, గుండెతో పని చేయాలన్న వ్యక్తి ఉన్నప్పుడు ఈ స్కీమ్ ఎవరైనా కానీ ఇంప్లిమెంట్ చేయాల్సింది పబ్లిక్కే కదా.
అంటే మైనార్టీలకు అసలు Congress ఏమి చేయట్లేదా? Congress వస్తేనే మైనార్టీ హక్కులు కాపాడబడతాయని చెప్తా ఉంటారు.
ఇప్పుడు నేను ఒక ఉదాహరణ చెప్తున్నా. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు 56 year almost ప్రపంచంలో వాళ్ళకు అవకాశం దొరికింది. వాళ్ళు కమ్యూనల్ రైట్స్ తప్ప ఏమన్నా మాకు BRS లెక్క తిమ్రీస్ అని స్కూల్ పెట్టారా? మరి ఎడ్యుకేషన్ సౌకర్యాలు మనకు ఏమైనా ఇచ్చారా? ఏమైనా చిన్న ఉదాహరణ, ఈ 10 years పాలనలో, కేసీఆర్ పాలనలో, కేసీఆర్ సార్ గవర్నమెంట్లో 202 రెసిడెన్షియల్ స్కూల్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చూడండి, మా పిల్లలు నీట్స్లో వస్తున్నారు, డాక్టర్స్ అవుతున్నారు, ఇంజనీర్స్ అవుతున్నారు. 56 years పాతకాలంలో Congress హయాంలో ఒక 200 స్కూల్ ఇచ్చినవి ఉంటే ముమ్మడి ఆంధ్రప్రదేశ్లో మా ఎడ్యుకేషన్ లిటరరీ రేస్ ఎంత పెరిగినవి ఉంటుండే. ఇప్పుడు ఏం ఆలోచించుకొని Congress కి ఓటు వేయాలా? ఇప్పుడు 23 నెలల్లో మీరు లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ చూసుకుంటే 46 కమ్యూనల్ అఫెన్సెస్ జరిగినాయి.
46
46 ఆన్ రికార్డ్ చెప్తున్నా నేను, విత్ ప్రూఫ్ ఇవ్వవచ్చు. అంటే ఎవరైనా కానివ్వండి, ఇప్పుడు మనం ఏ కాలంలో ఉన్నాం? Digital India, digital world. ఈ కమ్యూనల్ రైట్స్ వరకు కంట్రోల్ చేయలేకపోతే మీకు మీ దగ్గర ఎవ్వరు కూడా కంట్రోల్లే లేదు. మీరు యంగెస్ట్ Congress కి వ్యక్తికి సీనియర్స్కి వదిలేసి మీకు ముఖ్యమంత్రి చేశారు. మీకు కింద స్థాయి నుంచి కోఆపరేషన్ దొరకట్లేదు. మీ జూబ్లీ హిల్స్ సెక్టర్లో చూసుకోండి, ఎవరైనా సీనియర్స్ వస్తున్నారా?
కానీ మీరు మైనార్టీకి సంబంధించి అజారుద్దీన్ గారికి పదవి కూడా ఇచ్చారు, మైనార్టీ శాఖ కూడా కేటాయింపు చేశారు కదా, అది మీకు కనిపించట్లేదా?
ఇప్పుడు నేనేమంటున్నా అంటే BRS పార్టీ జనాభా ప్రకారంగా ఏ కులంకి ఎంత అధికారం వస్తాయి మినిస్ట్రీ ఇస్తే మాకు అభ్యంతరం లేదు, మాకు ఏం ప్రాబ్లం కూడా లేదు. కానీ మాకు ఈజీగా టాస్క్ ఏముంది అంటే, ఇప్పుడు రాహుల్ గాంధీ సెంట్రల్లో అంటున్నారు ఎవరు ఎంత జనాభా ఉంది అంత పాత్రం ఇస్తాం. సరే, రూల్ ప్రకారంగా చూస్తే ఇప్పుడు 13% మా పాపులేషన్ ఉంది. ఆ పాపులేషన్ ప్రకారంగా మాకు రావాల్సింది మినిస్టర్స్ 2-3 కావాలా. ఇప్పుడు మీరు సీనియర్స్కి కేర్ చేయకుండా షబీర్ అలీ కానివ్వండి, మళ్ళీ ఆమీర్ అలీ సార్ కానివ్వండి, సమాజంలో ఉన్న ప్రొఫెషనల్ లీడర్షిప్కి కేర్ చేయకుండా అజరుద్దీన్ సార్కి మినిస్ట్రీ ఇచ్చారు, నో ఇష్యూ. కానీ మేము అజరుద్దీన్ సార్కి ఈ ప్లాట్ఫామ్ నుంచి చెప్తున్న క్వశ్చన్ ఏముంది, మీరు మైనారిటీ కోసం చేయాల్సింది పాత సర్వీసెస్ ఏముంది? మీరు మాకు హజ్ సబ్సిడీ సెంట్రల్ వాళ్ళు తీసేస్తే ఏమైనా ఎడ్యుటేషన్ చేశారా? 3 తలాకుల పైన మీరు ఏమైనా చెప్పారా? ప్రజల కోసం మీరు ఏం మూవ్మెంట్ నడిపించారు? ఏం అవగాహన ఉంది మీకు? వాళ్ళకి ఎందుకు ట్రస్ట్ చేయాలా? ఆల్మోస్ట్ ఆల్ ఆయన 25 సంవత్సరం నుంచి పాలిటిక్స్ లో ఉన్నారు. బీజేపీ చేస్తుంది ముస్లిమ్స్ యాంటీ యాక్టివిటీస్ లో చేయాల్సింది కంట్రిబ్యూషన్ ఎడ్యుకేషన్ లో అజరుద్దీన్ సార్ పాత్ర ఏంటి? ఎందుకు ఏం చేశారు చూపియండి. ఏం చేయలేదు, ఇంకా చేయరు.
చేయరు కూడా.
ఇప్పుడు ఆయనకి గ్రాస్ రూట్ లెవెల్ నుంచి సంబంధం ఏముంది? ఇప్పుడు సార్కి ఏమొచ్చింది, రేవంత్ రెడ్డి సార్కి ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్ట్ కి వైలేషన్ చేసుకుంటూ అజరుద్దీన్ ఒక పాత క్యాండిడేట్ జూబ్లీ హిల్స్ నుంచి అభ్యర్థిగా ఉండే, ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఓటర్స్ ఏం ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్ట్ కి కేర్ చేయకుండా మినిస్ట్రీ ఇవ్వడం జరిగింది.
కానీ మీరు చెప్తున్నా సరే ఆ పక్కన ప్రమాణ స్వీకారం అయిపోయింది, శాఖలు కేటాయింపు చేశారు, ప్రచారంలో కూడా పాల్గొంటున్నారు అజారుద్దీన్ గారు. మీరు చెప్పినా, మీ పార్టీ చెప్పినా, ఇంకో పార్టీ చెప్పినా అది బేఖాతరు చేయట్లా. ఇప్పుడు మీ ముందు ఉన్నది ఎలక్షన్స్, అది ఉప ఎన్నిక. ఈ ఉప ఎన్నిక ఫలితం అనేది కాంగ్రెస్ పాలనకి రెఫరెండమ్ గా చూడాలా?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఎలా ఉంది అంటే, కాంగ్రెస్ పార్టీలో ఒక కల్చర్ ఉంది. కొన్ని రోజు నేను ముఖ్యమంత్రి చేస్తా, కొన్ని రోజు నేను ముఖ్యమంత్రి చేస్తా. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ స్పీచెస్ చూస్తే మీరు లాస్ట్ 1 వీక్ 10 డేస్ నుంచి జూబ్లీ హిల్స్ ఎలక్షన్ కి సంబంధించిన స్పీచెస్ చూస్తే రేవంత్ రెడ్డి సార్కి క్లియర్ కనిపిస్తుంది ఆయన ఓడిపోతున్నారు. ఆ మాట ఏముంది, కాంగ్రెస్ ఉంటేనే ముస్లిమ్స్ ఉంటారు, కాంగ్రెస్ ఉంటేనే ముస్లిమ్స్ కి గ్లోరీ ఉంది. అంటే ఈ క్వశ్చన్ ఎందుకు వచ్చింది మైండ్ లో? ఇప్పుడు సెంట్రల్లో బీజేపీ గవర్నమెంట్ లేదా? నో డౌట్ వాళ్ళు ముస్లిం వ్యతిరేకంగా పాలసీస్ ఉంది, కానీ మాకు ఇంతగానం క్వశ్చనబుల్ క్వశ్చన్ చేయాల్సింది ఆలోచన ఎందుకు వచ్చింది అంటే క్లియర్ కనిపిస్తుంది జూబ్లీహిల్స్ లో వాళ్ళు ఓడిపోతున్నారు, అది ఓడిపోతున్నారు. ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ కూడా బాగుంటాయి.
కానీ ఒక ఎలక్షన్ కోసం స్టేట్ అంతా BRS పార్టీ నాయకులందరినీ తీసుకొస్తున్నారు, స్టేట్ మొత్తంలో ఉన్న నియోజకవర్గాల నుంచి. ఎందుకు అంత అవసరం? సమస్యల పరిష్కారం కోసం ఒక నాయకుడు అక్కడ ఎమ్మెల్యేగా ఉండి maganti gopinad గారు చనిపోతే ఇంత అవసరం అంటారా?
ఇప్పుడు ప్రతి ఒక్క బై ఎలక్షన్స్ లో పార్టీ వర్కర్ అంటే సిపాయి లెక్క ఉంటారు. ఇప్పుడు యాక్టివిటీలో ఉంటేనే మీకు మనకు అందరికీ ఉంటాయి. ఎందుకు వస్తున్నారంటే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పుడు వరకు ప్రజలకి ఇంత మాయమాటలు ఏ ప్రభుత్వం కూడా చెప్పలేదు. పబ్లిక్ గుండెలో ఉంది, వర్కర్స్ గుండెలో ఉంది. ఈ పాలనకి మనం ఎంత తొందర గది దిక్పిచ్చేస్తే రియల్ గవర్నమెంట్ BRS వస్తాయి, అది ప్రజాపాలన, రియల్ ప్రజాపాలన ఉంటాయి అని. మళ్ళీ కంటోన్మెంట్లో బై ఎలక్షన్ వచ్చినాయి. బై ఎలక్షన్స్ లో ఏమిచ్చారు, గవర్నమెంట్ కి ఓటేసేస్తే మీకు అభివృద్ధి జరుగుతాయి, రూలింగ్ పార్టీ క్యాండిడేట్ కి గెలిపిస్తే అభివృద్ధి జరుగుతాయి, 1000 కోట్ల రూపాయలతో మీకు డెవలప్మెంట్ చేస్తా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఆ రోజు హామీ ఇచ్చారు. చూడండి మీరు ఒక 1000 రూపాయలు కూడా డెవలప్మెంట్ అయిందా అక్కడ? ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎలక్షన్ లో అజరుద్దీన్ క్యాంపెయినింగ్ లో వచ్చినప్పుడు దాని తర్వాత కూడా ఏమన్నారు, జూబ్లీ హిల్స్ చౌరస్తాలో చెక్ పోస్ట్ లో ఒక ఫ్లైఓవర్ కడతా, ఒక ఈ పాస్ బ్రిడ్జ్ కడతా అని అన్నారు. 826 కరోడ్ రూపాయలు అడ్మినిస్ట్రేటివ్ ఫండ్ శాంక్షన్ కూడా చేశారు. ఇప్పుడు 23 నెలలు అవుతుంది, ఒక రూపాయి కూడా పెట్టలేదు. ఎక్కడ ఉంది? ఫౌండేషన్ స్టోన్ కూడా పెట్టలేదు. ప్రభుత్వం ఎన్ని రోజులు మాయమాటల్లో పబ్లిక్ కి మోసం చేస్తారు?
BRS పార్టీలోకి వేరే పార్టీల నుంచి జాయినింగ్స్ బాగానే అవుతున్నాయి. మైనార్టీ నాయకులు అలీ మస్కతి గారు ఇట్లా కొంతమంది నాయకులు వచ్చి జాయిన్ అయ్యారు. వీళ్ళందరితో పార్టీకి కానీ ఆ ఎన్నికకి కానీ ఉపయోగం కలిగిద్దాం మైనార్టీలకి? వీళ్ళ ద్వారా వీళ్ళ ప్రభావం ఉంటుందా?
ఇప్పుడు పొలిటికల్ అంటే ఎలక్షన్ జరిగినప్పుడు పార్టీ మార్చడం, జాయినింగ్ కామన్ ఇష్యూగా ఉంటాయి. కానీ మాకు Ali Maskati గారు లెక్క వ్యక్తి టీఆర్ఎస్ BRS పార్టీలో రావడం ఒక అసెట్ లాగా ఉంటాయి. ఎందుకంటే ఈయన క్లీన్ వ్యక్తి, పెద్ద బ్రాండ్ వ్యక్తి, చాలా కాలం నుంచి తాత ముత్తాత నుంచి చారిటీ చేసిన వ్యక్తి ఉన్నాయి కాబట్టి ఈ ఎలక్షన్లో అలీ మస్కతి గారు BRS పార్టీలో జాయిన్ అవ్వడంలో 10 to 20% extra బలం ఓటర్స్కి పడినాయి. కార్యకర్తల్లో నాయకత్వం కింద చాలా విపరీతంగా జోష్ ఉన్నది, జోష్ ఉన్నది.
జోష్.
ఎక్కడ పోయినా నేను అలీభాయ్ గారితో ఫార్మర్ మినిస్టర్స్ మేమందరం తిరుగుతున్నాం కదా, వాలంటరీగా జనాలు వచ్చేసి అలీభాయ్కి నమస్తే పెట్టేసి మంచి నిర్ణయం తీసుకున్నారు మీరు, ఈ వచ్చేది కాలం BRSది ఉంది, మీరు ఏమైనా చేయగలుగుతారు అని నమస్తే పెట్టేసి మీరు వచ్చారు, ఇంకా మాకు ధైర్యం వచ్చింది అని వాలంటరీగా పబ్లిక్ వచ్చి జూబ్లీ హిల్స్ ఓటర్స్ వచ్చి చెప్తున్నారు.
చెప్తా. Okay sir, thank you.
Thank you sir.